So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, మనం ఫస్ట్ కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే ఒక మహిళ మిస్ అయిపోయింది. ఎప్పుడు రెండు వేల ఇరవై రెండులో ఒక మహిళ మిస్ అయిపోయిందండి. అయితే ఆమె యొక్క కేసు ఇప్పుడు బయటకు వచ్చింది. సో ఈమెను ఒక ఈమె సోదరుడే చంపేసి డిజర్ట్లో కాల్ చేశాడని చెప్పి ఇప్పుడు కేసు బయటకు వచ్చిందండి. డ్రగ్స్ సంబంధించిన డ్రగ్స్ సంబంధించిన కేసులో ఈ సోదరుడికి ఒక మహిళకి గొడవలు రావడం వల్ల ఈ విధంగా సోదరుడు చేశారని చెప్పి కేసు బయటకు వచ్చింది. సోదరుని అరెస్ట్ చేశారు. నెక్స్ట్ ఒక మటన్ షాప్లో అధికారులు చెకింగ్ చేసి ఆశ్చర్యపోయారండి. ఆ మటన్ షాప్లో ఉన్న మటను అసలు తినడానికి ఏమాత్రం యోగ్యంగా యోగ్యంగా లేక తినడానికి సంగతి పక్కన అమ్మడానికే సరిగా లేదంటే ఆ మటను. అటువంటి మటన్ షాప్ ఉన్న కలిగిన ఒక షాప్ని క్లోజ్ చేశారు. Next Indian movie Indian movie అయిన దురంధర్ మూవీని కువైట్లో బ్యాన్ చేశారు. కారణం ఏంటంటే ఈ సినిమాలో పాకిస్తాన్ అగనెస్ట్గా ఒక కాంటెంట్ ఉందంట, అందువల్ల ఈ సినిమా బ్యాన్ చేశారు కువైట్లో. నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే జద్దాలో హైయెస్ట్ వర్షపాతం నమోదైంది. గతంలో కన్నా ఇప్పుడు హైయెస్ట్ వర్షపాతం నమోదైందండి జద్దాలో. తర్వాత తబుక్లో చూడండి, వర్షపాతం ఎక్కువయ్యి ఒక వాటర్ ఫాల్స్ని తలపిస్తున్నాయి తబుక్లో అయితే. సో నెక్స్ట్ ఇండియన్ మూవీ దురంధర్ని సౌదీలో బ్యాన్ చేశారండి. పాకిస్తాన్కి అగనెస్ట్గా కొంత కంటెంట్ ఉండడం వలన సౌదీలో ఇండియన్ మూవీని బ్యాన్ చేసేసారు. యూఏ విషయానికి వెళ్తే యూఏ విషయానికి వెళ్తే యూఏలో జనవరి ఒకటో తారీఖున పెయిడ్ హాలిడే. సో మనకి ఎలాగో కొత్త సంవత్సరం కారణంగా సెలవులు ఇస్తారు ప్రతి సంవత్సరం యూఏలో. సో జనవరి ఒకటో తారీఖున పెయిడ్ హాలిడే, పబ్లిక్ హాలిడే అండి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దురంధర్ మూవీ ఇండియన్ మూవీని యూఏలో బ్యాన్ చేశారు. కారణం ఏంటంటే పాకిస్తాన్ అగనెస్ట్గా కంటెంట్ ఉందని చెప్పి బ్యాన్ చేశారు. సో యూఏలో పదిహేడు కేజీల కొకైన్ డ్రగ్ని అదుపులో తీసుకున్నారు, ముగ్గురిని అరెస్ట్ చేశారు. ఒక కారు డ్రైవర్ని అదుపులో తీసుకున్నారంటే ఇతను పబ్లిక్లో స్టంట్లు చేస్తుంటే ఇతను అరెస్ట్ చేశారు. సో ఒమన్ విషయానికి వెళ్దాం. ఒమన్ విషయానికి వెళ్తే ఎస్ఏఎఫ్ డే. ఎస్ఏఎఫ్ డే అంటే సుల్తాన్స్ ఆర్మెడ్ ఫోర్సెస్ డే అనమాట. సో ఈ ఆర్మెడ్ ఫోర్సెస్ డే సందర్భంగా సుల్తాన్ హైతం బిన్ తారిక్ గారు ఈ ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు, వివిధ కార్యక్రమాలు వీక్షించారు, అక్కడ విందు కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నారు హైతం బిన్ తారిక్ గారు. సో నెక్స్ట్ పిఎం మోడీ గారు, నరేంద్ర మోడీ గారు నెక్స్ట్ వీక్ సో వామన్కి వస్తున్నారని చెప్పి అప్డేట్ వచ్చిందండి. సో ఎవరు వెళ్తున్నారు చూడడానికి, ఎవరు వెళ్తున్నారు, సో ఆయన కలవడానికి ఎవరు వెళ్తున్నారు, సో కామెంట్ చేయండి. సో నరేంద్ర మోడీ గారు వామన్ వచ్చారంటే రాబోయే రోజుల్లో కొత్త కొత్త ప్రాజెక్టుల్లో అత్యధికంగా ఇండియన్స్కే ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. సో నెక్స్ట్ బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే ఇండియన్ మూవీ దురంధర్ ఆ మూవీని సో బహ్రెయిన్లో బ్యాన్ చేశారండి. ఇందులో పాకిస్తాన్ అగేన్స్ట్గా ఒక కంటెంట్ ఉండడం వల్ల బ్యాన్ చేశారని చెప్పి తెలిసిందండి. నెక్స్ట్ బహ్రెయిన్లో కొన్ని కొన్ని ప్రాంతాల్లో మంచు వర్షం కురుస్తుందండి. సో బాగా వెదర్ బాగా కూల్ అయిపోయింది. సో బహ్రెయిన్లో సో వర్షాలు కూడా పడే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు. బహ్రెయిన్లో కొన్ని కొన్ని ప్రాంతాలు అయితే మంచు పడిపోతుంది డైరెక్ట్గా, చలి బాగా చలిగా ఉంటుందండి. సరే ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఖతర్లో న్యూస్ అంతా స్పోర్ట్స్, ఈ ఫుట్బాల్ చుట్టూని, నెక్స్ట్ స్విమ్మింగ్ స్విమ్మింగ్ స్పోర్ట్స్ కానీ, పోలో స్పోర్ట్స్ కానీ, ఇలా స్పోర్ట్స్ చుట్టూనే ఉందండి న్యూస్ అంతా. సో ఖతర్లో అయితే ఇండియన్ మూవీ దురంధర్ మూవీని బ్యాన్ చేశారు ఖతర్లో కూడా. కారణం ఏంటంటే పాకిస్తాన్ ఎగనెస్ట్గా కొంచెం కంటెంట్ ఉందని చెప్పి. సో తర్వాత మినిస్ట్రీ ఆఫ్ ఈ ఈ ట్రాన్స్పోర్ట్ మినిస్ట్రీ వారు ఒక కొత్త మోడల్ నెంబర్ ప్లేట్ని ఇది ప్రవేశపెట్టారండి. ఇది రాబోయే రోజుల్లో ఈ కొత్త నెంబర్ కొత్త మోడల్ నెంబర్ ప్లేట్లు మాత్రమే ఇష్యూ చేస్తారు సో ఖత్తర్లో. సో ఇదండి సంగతి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.